ఒక తండ్రికి ఏడుగురు కొడుకులు ఉండేవారు. ఆ ఏడుగురు ఎప్పుడూ దెబ్బలాడుకుంటూనే ఉండేవారు. తండ్రి అన్ని విధాలా ప్రయత్నం చేసి చూశాడు. కొడుకులకు సర్ది చెప్పి, బుద్ధి చెప్పి, తిట్టి, కొట్టి, మందలించి, బుజ్జగించి, శిక్షలు విధించి అన్నీ చేశాడు. కానీ పిల్లలు మట్టుకు కొట్లాడుకోవడం ఆపలేదు. ఒక రోజు మామూలు కన్నా ఎక్కువ తీవ్రంగా దెబ్బలాడుకుంటున్న కొడుకులను చూసి తండ్రి చాలా బాధపడ్డాడు. కొడుకులని పిలిచి తలో కర్ర ముక్కని తీసుకుని రమ్మన్నాడు. ఏడుగురు కర్రలను వెతికి తెచ్చారు. ఆ కర్రలను ఒక తాడుతో కట్టి ఒక కట్టలా చేయమన్నాడు. కొడుకులు కర్రల కట్ట తయారు చేశారు. తండ్రి ఒక్కొక్క కొడుకుని ముందుకి పిలిచి ఆ కట్టని విరక్కోట్టమని ఆదేశించాడు. వంతులు వంతులు గా ఏడుగురు ఆ కట్టను విరక్కోట్టడానికి ప్రయత్నం చేశారు. కానీ విరక్కొట్టలేకపోయారు. ఇప్పుడు తండ్రి కట్టలోని కర్రలను విడతీసి ఏడుగురిని తలో కర్ర తీసుకోమన్నాడు. అలా చేశాక ఎవరి కర్రను వాళ్ళు విరక్కొట్టమన్నాడు. కొడుకులు సునాయాసంగా విరక్కొట్టేశారు. అప్పుడు తండ్రి వాళ్లకు జీవితాంతం గుర్తుండే ఈ మాట చెప్పాడు. మీరందరూ ఈ కట్టలా కలిసి ఉంటే మీరు బలంగా ఉంటారు, మిమ్మల్ని ఎవ్వరూ ఏమి చేయలేరు. కానీ విడి విడిగా ఈ కర్రలలా ఉంటే మట్టుకు మీకు ఏ బలము ఉండదు.